కేటీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం!
బ్యాక్ జరగండి కొంచెం, వెనక్కి జరగండి. ఎవరు రావట్లేదు. బ్యాక్ జరగండి కొంచెం, వెనక్కి జరగండి.
జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్, జోహార్ అమర వీరులకు!
జోహార్ తెలంగాణ!
జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జోహార్, జోహార్! జోహార్, జోహార్! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! కవితమ్మ నాయకత్వం! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! ఈ నుంచి మన
తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జోహార్ తెలంగాణ వీరులకు! జోహార్, జోహార్! కేసీఆర్ గారి నాయకత్వం!
మేడం.
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
నేను ఈడ TRS party.
నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ!
తెలంగాణ సాధించి కేసీఆర్ గారు, అది కూడా మెడలు వంచింది జీవన్ రెడ్డి గారు, ఏదైతే ప్రశాంత్ రెడ్డి గారు, ఏదైతే గుప్తా గారు చెప్పిర్రో, ఢిల్లీ మెడలు వంచి తీసుకొచ్చింది కేసీఆర్. కేసీఆర్ లేకపోతే ఇవాళ కాంగ్రెస్ వచ్చేది కాదు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. రాబోయే దినాలు మీ దినాలే. ఏ పల్లెకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నిన్న సంగారెడ్డి పెళ్లిలో పోయినా, పెళ్లిలో పోతే ఒక్కడే అనుకుడు, కాంగ్రెస్ వాడు కూడా వచ్చి అనుకుంటుడు, అన్న ఇక రాబోయే దినాలు మీయే అంటుడు. నువ్వు ఏడ ఉంటావురా అంటే నేనే మీ వెంబడి వస్తా అంటుడు. నేను పచ్చబొట్టు పెడతా అని చెప్పి నా మనసులో అనుకున్నాను. కాబట్టి దయచేసి మీరు అయితే దయచేసి రాత్రి 12కి వచ్చిన నిజామాబాద్ సంగారెడ్డి నుంచి తోవ తెలుస్తలేదు. మా డ్రైవర్ పెట్టేసిండు. ఏదో ఇట్లా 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 తినుకుంటా అడవిలోకి వచ్చి నడిపి డ్రైవర్ రాగల కాంగ్రెస్ వాడు అనుకుని భయపడి రాత్రి 12 గంటల నా బిడ్డ ఇక్కడనే ఉంటాడు, అల్లుడు ఇంటే ఉంటాడు. కాబట్టి రాత్రి 12 గంటలకు వచ్చి పొద్దుగాల ఇద్దరు నాయకులతో మాట్లాడి నేను ఈ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉన్నది, చాలా సంతోషం. ఎందుకంటే అయితే దావత్ల ముందుగాల తినాలి, మీటింగ్ల ముందుగాల మాట్లాడాలి. లేకపోతే అప్పటి నుంచి అప్పటిదాకా చాలా మంచిగా ఉంటుంది. ఈయనే మాట్లాడి, ఈయనే మాట్లాడి కాబట్టి 170 అన్నారు, ఇప్పుడు 75 ఉన్నాయి, 100 పోయినాయి. ఈయనే అన్నాడు 140 అన్నాడు, 100 పోయినాయి, 40 ఉన్నాయి. కాబట్టి నమస్కారం. జై హింద్, జై కేసీఆర్.
నిత్యం సంతోషం కూడా ప్రజలందరికీ వస్తుంది తెలంగాణలో. ఆ సంతోషం ఎక్కువ ఎగిరిపోయింది. దాని కారకులు మనమే, దాని కారకులు మనమే. దాన్ని మనమే మళ్ళీ ఈ దీక్ష శిబిర్ ఏది చేస్తున్నాం మనం, దీక్షా దివస్ మళ్ళీ 2 నెలల దాకా మనం పటిష్టంగా ఉండాలి. మన నాయకులు ఎవరైతే కొంతమంది, చాలామంది వేరే పార్టీలో పాల్గొంటలేరు, వాళ్ళని పట్టుకున్నారు మీరు, వాళ్ళని కూడా కన్విన్స్ చేయండి మీరు. ఇవాళ చూస్తున్నాం మనం, ఈ జిల్లా చాలామంది గిరిజన బిడ్డలు ఉన్నారు, లంబాడి బిడ్డలు ఉన్నారు చాలామంది. ఎందుకు మనకి ఏ ఓట్లు చాలా తక్కువ ఓట్లు పడ్డాయి మనకు. కారణం ఏంది? వాళ్ళకి ఏ విషయం మాకు అర్థం కాదు. కానీ ఇవాళ నేను మనవి చేస్తున్నా, వాళ్ళకి రైతు బంధు దిక్కు లేదు, పెన్షన్ లేవు, ఏమీ లేవు, వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇవాళ ఒకటి కాదు, ఎస్సీ వర్గీకరణ గురించి చెప్తున్నా. మాదిగ సోదరులు ఎస్సీ వర్గీకరణ చేస్తారని చెప్పేసి మన కేసీఆర్ గారిని అడిగితే కేసీఆర్ గారు 2 సార్లు వర్గీకరణ చేయాలని అసెంబ్లీలో తీర్మానం
ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని కేసులు పెడుతున్నాడు, జైళ్ళలో దోస్తున్నాడు. ఇవాళ తెలంగాణ రేవంత్ రెడ్డి చేతిలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో బందీ అయిపోయి విలవిల్లాడుతున్నది. కాబట్టే 2009 29 నవంబర్ రోజు కేసీఆర్ ఏదైతే దీక్ష పూనిండో, ఈ రోజు మనందరం కూడా దీక్ష పూనాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ అదే దీక్ష రోజు, అదే 29 నవంబర్ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేతిలో నుండి బందీ అయినటువంటి ఈనాటి తెలంగాణని బయటకు తీసుకురావాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది అని చెప్పి మీ అందరికీ పేరు పేరున నేను మనవి చేస్తా ఉన్నాను. నీళ్లు లేని, కరెంటు లేని, ఉపాధి లేని తెలంగాణని పుష్కలంగా కరెంట్ ఇచ్చి, పుష్కలంగా నీళ్లు ఇచ్చి, ఇవాళ దేశంలోనే నంబర్ 1 పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయం గల రాష్ట్రంగా కేసీఆర్ తీర్చిదిద్దితే 10 సంవత్సరాల కాలంలో కేవలం వీడొచ్చి 11 నెలల కాలంలోనే మొత్తం తలకిందులు చేసి పెట్టేసిండు.
మీ రుణం ఎంత చెప్పినా ఎంత పొగిడినా తీసుకోలేంది. నిజంగా ఒక్క మాట చెప్పాలంటే ఇందాక మాజీ మంత్రి వారు చెప్పినట్టు, ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇలా బెరుకులు ఎవరు లేరు, అస్సలు వాళ్ళు ఉన్నారు అందరు. బెరుకులన్నీ పీకేసినట్టు వాళ్ళే వెళ్ళిపోయారు. అంతేనా? సీడ్ కంపెనీల మక్కల్లో పెట్టామా బెరుకులుంటే తీసేయమా? మనం తీసేయక ముందే పోయినోళ్ళు. అట్లాంటి అంత గొప్పగా అనేక వ్యయ ప్రయాసాలు ఓర్చి ఇవాళ సొంతంగా ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోని అక్కడ రేవంత్ రెడ్డి గారు వెంటనే లగచర్లలో ఫార్మా భూములను విత్డ్రా కూడా చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చిపోయారు ఇంతకు ముందు ఆఫీస్ రూమ్లకి. అదే ఎంతమంది వస్తున్నారు ఏంటంటే వచ్చినాక చూసుకోరు, లెక్క పెట్టి ఆయనకు పంపుకోర్రి, పెద్ద నాయుడుకు చంద్రబాబుకు పంపుకోరి, చిట్టి నాయుడుకు ఈ రేవంత్ రెడ్డికి పంపుకోరి బిడ్డ. ఇవాళ తెలుస్తుంది మీకు సంగతి, మా సంగతి. మా వాళ్ళంతా వచ్చేటోళ్ళు ఒక వ్యక్తులు గారు, ఒక మహాశక్తులు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 500 కేవీ ట్రాన్స్ఫార్మర్ అయితే మా వాళ్ళందరూ 303 ఫేస్ల కరెంట్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి 6 దశాబ్దాల తెలంగాణ ప్రజల ఆకాంక్షను సాకారం చేసిన దమ్మున్న మన నాయకుడు తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు కనుక దీక్షా దివస్ అనే కార్యక్రమం లేకపోతే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఉండేది కాదు. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఈ బుడ్డర్ఖాన్ ముఖ్యమంత్రి ఉండేది కాదు. ఇక్కడున్న బుడ్డర్ఖాన్ పిసిసి ప్రెసిడెంట్ ఈ రాష్ట్రానికి అయ్యేది కాదు, సచ్చేది కాదు, ఉండేది కాదు. ఇది వాస్తవం కాదా?